Hello friends, welcome to my channel. Friends, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మద సాగర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి సాగర్ మాటలు విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, సాగర్ గవర్నమెంట్ జాబ్ రాసి ఫెయిల్ అయ్యాడా అంటే నర్మద ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకుండా సాగర్ని గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ చేస్తుందా? ఇప్పుడు ఈ విషయం మావయ్యకి తెలిస్తే వాళ్ళని ఖచ్చితంగా మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. కానీ ఇప్పుడు సాగర్ తప్పు చేశాడని ఎలా నిరూపించాలి? సాక్ష్యాధారాలు కావాలి కదా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ రోజు దేవుడి దగ్గర ఏదో చీటీ పెట్టారు కదా, ఆ చీటీ ఎక్కడ ఉందో దొరికితే దాని ద్వారా మావయ్య ముందు సాగర్ నర్మదా ఇద్దరు మన కళ్ళు కప్పి ఈ తప్పు చేస్తున్నారని చెప్పొచ్చు అని చెప్పి ఇక శ్రీవల్లి నర్మదా గదిలోకి ఎవరూ చూడకుండా వెళ్ళి ఇక ఆల్ టికెట్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఎంత వెతికినా ఆల్ టికెట్ దొరకకపోవడంతో శ్రీవల్లి ఇక అక్కడే పదే పదే వెతుకుతూ ఉండగా ఇంతలో శ్రీవల్లికి ఆల్ టికెట్ దొరుకుతుంది. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అది చూసి, ఒసై నర్మదా సాగర్, మీరిద్దరూ మావయ్యకి అత్తయ్యకి తెలియకుండా విఆర్ఓ జాబ్కి అప్లై చేసి జాబ్ రాసి ఫెయిల్ అవుతాడా? ఇప్పుడు ఈ విషయం మావయ్య ముందు బయట పెడతాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఆ ఆల్ టికెట్ తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే అది చూసిన ప్రేమ, ఏంటి బల్లక్క నర్మదక్క రూమ్లోకి వెళ్తున్నా, ఏం తీసుకొస్తున్నావేంటి అని అడగగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ, ఏమీ లేదు ప్రేమ, కాస్త పని ఉండగా వెళ్ళాను అంతే, ఏమీ లేదు అని చెప్పి కంగారు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే సాయంత్రం అవుతుంది. అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి, ఇదే కరెక్ట్ టైం, నర్మదా సాగర్ గురించి మావయ్యతో చెప్పాలి అని చెప్పి ఇక శ్రీవల్లి, మావయ్య ఆ నర్మదా సాగర్ ఎంతో తప్పు చేస్తున్నారు, మీకు ఏమీ తెలియకుండా నర్మద మన ఇంట్లో అన్ని విషయాలు దాచిపెడుతుంది. ఈ పింటి పెద్ద కోడలి కాబట్టి నాకేదైనా తెలిస్తే వెంటనే మీతో చెప్తున్నాను అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్నా నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి సాగర్ ఇప్పుడు ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయ్యాడన్న విషయం శ్రీవల్లికి తెలిసిందా ఏంటి అని చెప్పి ఇక నర్మద, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, నేను సాగర్ ఏం తప్పు చేశామని మావయ్య ముందు మమ్మల్ని దోషులుగా నిలబెడుతున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూసారా మావయ్య ఎలా మాట్లాడుతుందో, ఇప్పుడు సాగర్ చేత విఆర్ఓ జాబ్ రాయించింది. సాగర్ ఫెయిల్ అయ్యాడు. ఆ విషయం మీతో చెప్పిందా? అసలు జాబుకు ప్రిపేర్ అవుతున్న విషయం కూడా చెప్పలే కదా మావయ్య. అంటే మీకు మీ మాటకి ఈ ఇంట్లో విలువ లేనట్టే కదా. ఈరోజు ధీరజ్ ప్రేమని పోలీస్ జాబ్ చేయించాలనుకుంటున్నాడు, అది మీ మాటకి విలువివ్వలేదు. ఇప్పుడు నర్మద సాగర్ని విఆర్ఓ జాబ్ చేయాలని చూస్తుంది, ఇప్పుడు మీ మాటకి విలువలేదు. చూసారా మావయ్య, మీరన్నా మీ మాటన్నా వీళ్ళిద్దరికీ బొద్దిగా విలువ లేకుండా పోతుంది, మీరంటే గౌరవం లేకుండా పోతుంది. చూసారా మావయ్య అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటి నర్మద, నిజంగానా శ్రీవల్లి చెప్పింది నిజమా అనేసరికి అప్పుడు నర్మద, అవును మావయ్య నిజమే, ఆ రోజు మా డాడీ సాగర్ని ఎంతో అవమానించాడు, బాధ పెట్టాడు. అందుకే సాగర్ని గవర్నమెంట్ జాబ్ రాయించి మా నాన్న ముందు నిలబెట్టాలనుకున్నాను అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీవల్లి, ఇదేంటి నర్మద చెప్పిన విషయం విని మావయ్య వాళ్ళ మీద కోప్పడతాడనుకుంటే ఇంత సైలెంట్గా ఉన్నాడేంటి, అలా ఉండడం నాకు నచ్చదు, ఎలాగైనా గొడవ పెట్టాలి అని చెప్పి ఇక శ్రీవల్లి, చూసావా మావయ్య ఎలా మాట్లాడుతుందో, ఒక్క మాటైనా ముందుగా మీతో చెప్పొచ్చు కదా, మీరు కూడా దీనికి ఒప్పుకునేవాళ్ళు కదా, కానీ మీకు తెలియకుండా ఇంట్లో ఎవరెవరో వాళ్ళంతల వాళ్ళే నిర్ణయాలు తీసుకొని మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు మావయ్య, నేను అది చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ సాగర్, నువ్వు నర్మద చెప్పినట్టు ఎలాంటి ఉద్యోగం చెయ్యొద్దు, రాయొద్దు కూడా అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, ఎలాగైనా సాగర్ని నేను విఆర్ఓని చేస్తాను, మా నాన్న ముందు తలెత్తుకునేలా చేస్తాను, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను అని నర్మద అంటుంది. అప్పుడు సాగర్, అవును నాన్న, నర్మద చెప్పినట్టు నేను ఈఆర్ఓ జాబ్ మళ్ళీ రాస్తాను, ఆ జాబు వచ్చేంత వరకు నేను ఎగ్జామ్ రాస్తూనే ఉంటాను, చదువుకుంటూనే ఉంటాను అని సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూసారా మావయ్య, మీ ముందే ఎలా మాట్లాడుతున్నారో, మీ మాటకి విలువ లేకుండా అందరిలో మిమ్మల్ని తలదించుకునేలా ఎలా చేస్తున్నారో చూసారా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, అమ్మ శ్రీవల్లి నువ్వు కాస్త ఆగుతావా, ఎందుకు పదే పదే మీ మావయ్యని రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నావు, నువ్వు నోర్మి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు? శ్రీవల్లి మాట్లాడిన దాంట్లో తప్పేముంది? వీళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని నాకు చెప్పకుండా చేస్తుంటే శ్రీవల్లి చూస్తూ ఊరుకోకుండా ఆ విషయం నాతో చెప్పింది. అందులో శ్రీవల్లి చేసిన తప్పేముంది అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామరాజు, నర్మద, సాగర్ ఇక నుండి మీరు ఎలాంటి ఉద్యోగాలు చెయ్యొద్దు, ఇల్లు ఇంట్లో ఉంటూ ఇంటి పనులు చూసుకోండి అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, నేను మాత్రం సాగర్ని డిఆర్ఓని చేసేంత వరకు నిద్రపోను అని చెప్పి నర్మద రామరాజుకి ఎదురు తిరుగుతుంది. దాంతో రామరాజుకి చాలా కోపం వచ్చి, చూడు నర్మద, నేనన్నా నా మాట అన్నా విలువలేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, వెంటనే ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోండి అని చెప్పగానే అందరూ ఒక్కసారే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇప్పుడు వాళ్ళు ఏం తప్పు చేశారని? పాపం సాగర్ మిల్లులో పని చేయకుండా తను గవర్నమెంట్ జాబ్ సాధించి వాళ్ళ మామయ్య ముందు తలెత్తుకొని తిరిగేలా చెయ్యాలనుకున్నాడు. అది తప్ప చూడండి, కాస్త ఆలోచించండి ప్లీజ్ అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, నేను చెప్పిందే నిజం. నాకు నా మాట అంటే విలువలేని వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనగానే ఇక నర్మద, సాగర్ ఇద్దరూ కూడా తన గదిలోకి వెళ్ళి బ్యాగులో బట్టలు సర్దుకుంటూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి తన మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు నర్మద, సాగర్ ఇంట్లో నుంచి పంపించేస్తున్నాము. ఇక కొద్ది రోజుల తర్వాత ప్రేమ, ధీరజులను కూడా ఇంట్లో నుంచి పంపించేస్తే ఇక నాకు ఈ ఇంట్లో పెద్ద కోడలిగా స్థానం ఉన్నట్టే. నేను చెప్పిందే చేత మావయ్య కూడా చేసేలా చేసుకుంటాను. ఈ ఇంటికి నేనే మహారాణి అయిపోతాను అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజుకి ఎదురు తిరిగిన సాగర్, నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వేదవతి, ఒరేయ్ సాగర్, నర్మద వద్దమ్మా, వెళ్ళొద్దు. ఏదో మీ నాన్న కోపంలో అన్నంత మాత్రాన ఇల్లు వదిలి వెళ్ళిపోవడమేంట్రా, రండిరా అనగానే అప్పుడు సాగర్, లేదమ్మా, ఇన్ని రోజులు నాన్న మాటకి ఎంతో విలువ ఇచ్చి నేను మిల్లులో పనిచేశాను. కానీ ఈరోజు మా మావయ్య నన్ను తలదించుకునే పని చేశావు, నా కూతురు గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, నా అల్లుడు మిల్లులో వర్కర్గా పని చేస్తున్నాడని బయట చెప్పుకుంటే నా కూతురు ఏమైపోతుంది అని చెప్పి నన్ను నిలదీశాడు. దాంతో నేను నర్మదని తన కన్నవాళ్ళని వదిలిపెట్టి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కూడా తన మాట వినాలి కదమ్మా. అందుకని నేను విఆర్ఓ జాబ్ చేయాలనుకున్నాను, అది నాన్నకి నచ్చలేదు, అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, నువ్వేం బాధపడకమ్మా అని చెప్పి సాగర్ నర్మద ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన రామరాజు వేదవతులు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళిపోతారు. ప్రేమ మాత్రం నర్మదా సాగర్ వెళ్ళిపోయినందుకు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ధీరజ్ ప్రేమను చూసి, ఏంటి ప్రేమ, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ, లేకపోతే ఏంటి ధీరజ్, నర్మదక్క నాకు సొంత అక్క కంటే ఎక్కువ. ఇప్పుడు అక్క ఈ ఇంట్లో లేదనుకుంటే నేను భరించలేకపోతున్నాను. ఎలాగైనా అక్కని బావగారిని మళ్ళీ ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. దీనికంతటి కారణం శ్రీవల్లినే. శ్రీవల్లికి ఏదో విధంగా క్లాస్ పీక్తేనే ఇప్పుడు నర్మదక్కని బావని ఇంటికి తీసుకువస్తారు అని చెప్పి ఇక వెంటనే ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ప్రేమను చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి ఈ ప్రేమ ఇక్కడికి వచ్చిందేంటి, ఇప్పుడు నర్మదని సాగర్ని బయటికి పంపించినందుకు నాకేమైనా క్లాస్ పీకుతుందా ఏంటి అనుకొని శ్రీవల్లి కంగారు పడుతూ ఉండగా ఇక ప్రేమ, చూడు బెల్లక్క, నువ్వు నర్మదక్కని బావని ఇంట్లో నుంచి పంపించినందుకు చాలా సంతోషపడుతున్నావు కదా, చూడు ఇప్పుడు నువ్వు అమూల్యకి మా అన్నయ్యకి మధ్య ప్రేమ రాయబారం నడుపుతున్నావని నాకు తెలుసు. ఇప్పుడు ఈ విషయం మామయ్య ముందు బయట పెట్టానంటే నీ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని ప్రేమ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక తన మనసులో, ఇదేంటి ప్రేమకి ఈ విషయం ఎలా తెలిసింది అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడక్క, నువ్వు ఎన్ని రోజులు ఎన్ని ప్లాన్లు వేసినా ఎన్ని కుట్రలు చేసినా నేను నర్మదక్క సైలెంట్గా ఉన్నా. ఈ ఇంట్లో ఎలాంటి గొడవ జరగకూడదని అనుకున్నా, కానీ ఇక ఊరుకోను. నువ్వు ఎన్నో తప్పులు చేశావు. ఆ రోజు నర్మదక్క ఉద్యోగం పోవడానికి కూడా మా నాన్నతో అత్తయ్యతో చేతులు కలిపావని నాకు తెలుసు. అంతేకాకుండా అమూల్య విశ్వ మధ్యలో ప్రేమరాయ రాయబారం నడిపిస్తున్నావని అది కూడా తెలుసు. మీ పుట్టింటి వాళ్ళు ఆస్తిపరులు కాదు, ఇడ్లీ బోండాలు అమ్ముకునే వాళ్ళని అది కూడా తెలుసు. ఇప్పుడు ఈ నిజాలు నేను మామయ్య ముందు బయట పెట్టానంటే ఇక నువ్వు బావని మొహం కూడా చూడడు అని చెప్పి ప్రేమ వెంటనే ఈ విషయం మామయ్యతో చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అది విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, ప్రేమ, నేను ఏ తప్పు చేయలేదు. నర్మద సాగర్ల విషయంలో కూడా మావయ్యకి నిజం చెప్పానే తప్ప వాళ్ళని ఇంట్లో నుంచి పొమ్మని నేను చెప్పలేదు కదా. ప్లీజ్ ప్రేమ, నా గురించి వదిలే అని శ్రీవల్లి ఎంత బ్రతిమలాడుతూ ఉన్నా ప్రేమ మాత్రం లేదు బల్లక్క, నువ్వు మర్యాదగా ఏదో విధంగా మావయ్యని ఒప్పించి నర్మదక్కని సాగర్ బావని ఇంటికి తీసుకురా. అలా అయితేనే నిన్ను క్షమించి వదిలేస్తాను. లేకపోతే వాళ్ళు ఇంటికి రాకపోయినట్లయితే నీ నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెడతాను అని ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంది. ఇదేంటి, వాళ్ళిద్దరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, అమూల్య విశ్వ ప్రేమలో పడిపోయింది, ఇక అన్ని ప్రాబ్లం సాల్వ్ అయిపోయాయని అనుకుంటూ ఉన్నా. కానీ ఇంతలోనే ప్రేమ ఇలా చేసిందేంటి, ఏం చేయాలరా దేవుడా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా ప్రేమ మాత్రం విశ్వ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వీడు అమూల్యాన్ని ప్రేమిస్తున్నాడంటే అమూల్య జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. మా కుటుంబం మీద ఉన్న పగతో వీడు ఇలా చేస్తున్నాడు, ఎలాగైనా వాడికి వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి ప్రేమ వెంటనే తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. ఇక ప్రేమ నుండి ఫోన్ రావడంతో విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ప్రేమ అనగానే అప్పుడు ప్రేమ, అన్నయ్య నీతో కాస్త అర్జెంటుగా మాట్లాడాలి, ఒక ప్లేస్కి వచ్చేయ్ అనేసరికి ఇక విశ్వ సరే ప్రేమ అని చెప్పి ఇక విశ్వ ప్రేమ చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి ప్రేమ ఒంటరిగా నిలబడి ఉంటుంది. ఇక విశ్వ, ఏంటి ప్రేమ నాతో మాట్లాడాలనో ఏం మాట్లాడాలి అనగానే అప్పుడు ప్రేమ, చూడన్నయ్య, నువ్వు మా మామయ్య మీద ఉన్న కోపంతో అమూల్య జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నావు, నాకు తెలుసు. చూడు, నువ్వు అమూల్యకి మాయ మాటలు చెప్పి అమూల్యాని ప్రేమలోకి దించావని నాకు తెలుసు. ఇందులో శ్రీవల్లి చెయ్యి కూడా ఉందని తెలుసు. కానీ ఇక్కడ నుండి నువ్వు అమూల్య జోలికి వచ్చావంటే అస్సలు ఊరుకోను అని ప్రేమ అనగానే అప్పుడు విశ్వ, లేదు ప్రేమ, రెండు కుటుంబాలను కలపడానికే నేను అమూల్యాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని విశ్వ అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు, నువ్వు ఇంత మంచిగా మారావంటే నేను అస్సలు నమ్మను. నువ్వు ఆ శ్రీవల్లి చేతులు కలిపి అమూల్య జీవితాన్నే నాశనం చేయాలనుకుంటున్నారు. చూడు, ఇంకొకసారి అమూల్య జోలికి వచ్చావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని ప్రేమ బెదిరియగానే ఇక విశ్వ, చూడు ప్రేమ, నీ మాటలకి నేను బెదరను. చూడు, ఎలాగైనా మన కుటుంబాన్ని ఎంత బాధ పెట్టారో ఆ రామరాజు కూడా అలాగే బాధపడాలి. అందుకే నేను అమూల్యని ప్రేమిస్తున్నట్టు ట్రాప్లో పెట్టాను అని చెప్పి విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. లేదన్నయ్యా, ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడిన మాటలన్నీ వీడియో తీశాను. ఈ వీడియోని అమూల్యకి చూపిస్తే ఇక అమూల్య నిన్ను చీకొడుతుంది అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన విశ్వ మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి, నేను ప్రేమతో ఇలా మాట్లాడాను, ఇప్పుడు ఆ వీడియో అమూల్యకి చూపిస్తే అమూల్య నా మొహం కూడా చూడదు అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అమూల్య దగ్గరికి వచ్చి, చూడు అమూల్య, నువ్వు మా అన్నయ్యని ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, కానీ నువ్వు అనుకున్నంత విశ్వ మంచివాడు కాదు. నిన్ను ప్రేమిస్తున్నానని నాటకమాడి పెళ్లి చేసుకొని మన కుటుంబాన్ని, నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు అని ప్రేమ అనగానే అప్పుడు అమూల్య, లేదొదినా, నేను కూడా ముందుగా అలాగే అనుకున్నాను, కానీ విశ్వ ఇప్పుడు మంచిగా మారిపోయాడు అని చెప్పగానే అప్పుడు ప్రేమ తను తీసిన వీడియోని అమూల్యకి చూపిస్తుంది. అది చూసిన అమూల్య ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే, అవును వదిన, నేను తప్పు చేశాను, విశ్వ మాటలు నమ్మి వాణ్ణి ప్రేమించాను అని చెప్పి అమూల్య అంటుంది. ఈ విధంగా సాగర్ కోసం రామరాజుని ఎదిరించిన నర్మద, నర్మదని ఇంట్లో నుండి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.